రేపే ఆదివారం. Repu adivaram రోజున కేవలం upputho ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా అప్పుల సమస్యలు తీరిపోతాయి. గంటలోనే మీరు కోరుకున్నటువంటి ఫలితం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఒక గంటలోనే మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఎందుకంటే ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా ఖచ్చితంగా మన సమస్యలను, అప్పుల సమస్యని, ఆర్థిక సమస్యని తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఆదివారం రోజున ఏ పరిహారం చేసినా ఫలితం అనేది చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాలను తొలగిస్తాయి. ఆదివారం అంటే పూర్వకాలం నుండి కూడా ఆదివారానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. ఆదివారం రోజుల్లో చాలా నియమంగా ఉండేవారు. ఆదివారం అంటేనే ఒక పవిత్రమైనటువంటి రోజుగా భావించేవారు. ఎందుకంటే ఆదివారం అంటే సూర్య భగవానునికి ప్రీతికరం. సూర్య భగవానుడు ఈ యొక్క సృష్టికే వెలుగుని ఇస్తూ ఉంటాడు సూర్య భగవానుడు. కనుక సూర్యునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. ఈ ఆదివారం రోజున సూర్యుణ్ణి ఎంతో పూజిస్తూ ఉంటారు. సూర్యునికి నియమనిష్టలతో ఆద్యాన్ని సమర్పిస్తారు. ఇక సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మన సమస్యలు తొలగిపోతాయని, ముఖ్యంగా ఉద్యోగపరంగా ఏవైనా సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకపోయినా, కుటుంబంలో ఏవైనా సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, అంతేకాకుండా కుటుంబంలో ఎవరికైనా ఎక్కువగా కోపం ఉండి చీటికి మాటికి గొడవలు పెట్టుకొని దాంపత్య జీవితంలో ప్రశాంతత, అన్యోన్యత ఎక్కడైతే కరువవుతుందో అక్కడ సూర్య భగవానుణ్ణి పూజించడం ప్రారంభిస్తూ ఉంటారు. తద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది కలగటం వల్ల ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి దాంపత్య జీవితంలో కూడా ప్రశాంతత ఉంటుంది అని. అలానే ముఖ్యంగా ఆర్థికంగా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎంత కష్టపడినా సంపాదించడానికి మార్గాలు అనేవి తెలి తెలియక బాధపడుతూ కష్టపడుతూ ఉంటారో అలాంటి వ్యక్తులు ఎవరైనా సరే ఇలా ఆర్థిక సమస్యలు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మనకి అవసరం చాలాసార్లు అవసరం ఉన్నప్పుడు అవసరానికి డబ్బులు అనేవి చేతిలో లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా అవసరానికి చేతిలో డబ్బు లేకపోయినా, ధనం అనేది చేతిలో నిలకడగా లేకపోయినా, సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నా సరే ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి ఏ రకమైనటువంటి సమస్య అయినా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా మన సమస్యలు తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే గనక మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఉప్పు చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఉప్పు మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని క్షణాలలో తొలగించేటటువంటిది. అంతేకాకుండా ఉప్పు అంటే మనకు ఎలాంటి సమస్యలు లేకుండా మన డబ్బుని మరికాస్త పెంచేటటువంటిది ఉప్పు. కనుక ఉప్పు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. అది కూడా దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. క్షణాలలో మన కష్టాన్ని తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే దరిద్రాన్ని క్షణాలలో తొలగిస్తుంది. అంతేకాదు మనకు అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తుంది దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉండేలాగా చూసుకోవాలి. దొడ్డు ఉప్పు మన ఇంట్లో ఉండటం వల్ల మనం అంటే ఏ పని చేసినా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది దొడ్డు ఉప్పు. ఆ దొడ్డు ఉప్పు అనేది ఖచ్చితంగా ఈ పరిహారానికి ఉపయోగపడుతుంది. అయితే ఆదివారం రోజున దొడ్డు ఉప్పుతో పరిహారం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఆదివారం రోజున దొడ్డు ఉప్పుతో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మనకి అప్పుల సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు ఆదివారం రోజుల్లో ఎక్కువగా దృష్టి దోషాలను కూడా తొలగిస్తూ ఉంటాము. నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనది. అంటే నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి దొడ్డు ఉప్పుకి ఉంటుంది. పిల్లలకి ఒకవేళ దృష్టి తగిలినా, దృష్టి దోషం తగిలినా, మనం ఎప్పుడైనా సరే పిల్లలకి దృష్టి దోషం వంటివి తగిలినప్పుడు ఖచ్చితంగా దొడ్డు ఉప్పుతోనే మనం దృష్టిని తీస్తూ ఉంటాము. కనుక ఈ దృష్టి దోషాన్ని తొలగించటానికి దొడ్డు ఉప్పు పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం మన ఆర్థిక సమస్యనే కాదు, మనపై చేసిన చెడు ప్రయోగాలు, మనకు ఏవైతే చెడు ప్రయోగాలు ఉన్నాయో లేదా ఏదైతే నరదృష్టి నరఘోష ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుకి అంతటి శక్తి ఉంటుంది. కనుక దొడ్డు ఉప్పుని తప్పకుండా ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఇంతకీ దొడ్డు ఉప్పుని ఈ పరిహారానికి ఎలా ఉపయోగించాలి, దొడ్డు ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా దీనికోసమని అంటే రేపు ఆదివారం రోజున ఉదయం సూర్యుడికి ఆద్యాన్ని తప్పకుండా సమర్పించాలి. ఆద్యం సమర్పించిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఆద్యం అంటే ఉదయం లేచిన తర్వాత తులసి కోటకి మనం ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఎర్రని మందారం పూలను కూడా వేసి తరువాత ఆ నీటిని తులసి కోటకి పైనుండి సమర్పించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా ఆద్యాన్ని సమర్పించాలి. అంటే ఒక రాగి చెంబులో ఎర్రని మందారం పువ్వుని వేసి తర్వాత ఆ పువ్వుని తులసి కోటకి, అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఇలా ఆద్యాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం కలిగి మనం ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అంతేకాదు, మనకు ఉద్యోగంలో ఏదైనా సమస్యలు ఉన్నా సరే ఆ ఉద్యోగంలో ఉండే సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇలా అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. రకరకాల సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతాము అని చెప్పుకోవచ్చు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. దానితో పాటు ఈ యొక్క ఆదివారం రోజున మరి upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. upputho చేసేటటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా చెడు శక్తిని తొలగిస్తాయి. ఉప్పు అంతటి శక్తివంతమైనటువంటిది కనుక upputho ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా upputho చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కనుక మర్చిపోకుండా upputho ఈ పరిహారాన్ని చేయండి. upputho చేసే ఈ పరిహారాలు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఉప్పు అనేది అంతటి పవిత్రమైనటువంటిది. అయితే upputho మరి రేపు ఏ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అనే ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. ఇలా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకొని తర్వాత అందులో దొడ్డు ఉప్పుని వెయ్యండి. ఇలా వేసిన తర్వాత ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. ఉప్పుని ఇలా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టి అంటే పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే చెడుని ఆకర్షిస్తుంది. దొడ్డు ఉప్పులో లవణ స్థాయి, ఆకర్షణ స్థాయి అధికంగా ఉంటుంది. నిజానికి దొడ్డు ఉప్పు అనేది చెడుని చాలా త్వరగా ఆకర్షిస్తుంది. అంతటి శక్తి దొడ్డు ఉప్పుకి ఉంటుంది. కనుక దొడ్డు ఉప్పుని ఖచ్చితంగా ఈ పరిహారానికి ఉపయోగించండి. మట్టి పాత్ర లేదా గాజు పాత్రని తీసి అందులో దొడ్డు ఉప్పుని వేసి తరువాత ఆ ఉప్పు అంటే ఆ ఉప్పు బౌల్ని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టాలి. అలా ఉప్పుని ఇలా పెట్టడం వల్ల చెడుని ఆకర్షిస్తుంది. చెడుని తొలగించటానికి ఉప్పు ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఇక ఉప్పుని ఈ విధంగా పెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే సోమవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ ఉప్పుని తీసి పారే నీటిలో వేయండి. మీ దగ్గర అంటే మీకు అందుబాటులో పారే నీరు లేకపోతే ఒక బకెట్లో నీటిని తీసుకొని ఒక బకెట్లో నీటిని తీసుకోండి. తరువాత ఆ నీటిలో దొడ్డు ఉప్పుని వేయండి. తరువాత ఆ నీటిలో వేసిన ఉప్పు పూర్తిగా కరిగిపోయిన తరువాత ఆ నీటిని ఏదైనా చెట్లకి పోయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు మన చుట్టూరా ఉండే చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.